దీపావళి పండగ సందర్భంగా రామగుండం దబితా ఆశ్రమంలో ఉన్న నిస్సహాయ పిల్లలకు ఫైట్ ఫర్ బెటర్ సొసైటీ ఆధ్వర్యంలో పటాకులు, స్వీట్స్ పంపించేయడం జరిగిందని ఆ సంస్థ అధ్యక్షులు మద్దెల దినేష్ తెలిపారు. సోమవారం రాత్రి ఆశ్రమంలోని పిల్లలకు దీపావళి పండగ శుభాకాంక్షలు తెలుపుతూ వారితో కలిసి దీపావళి పటాకులు కాలుస్తూ వేడుకలు జరుపుకున్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత కొన్ని సంవత్సరాలుగా ఆశ్రమంలో ఉన్న పిల్లలకు వివిధ పండగల పర్వదినాల్లో వారికి అన్ని విధాల సహాయ సహకారాలు అందించి వారికి తల్లిదండ్రులు లేని లోటును భర్తీ చేయడం జరుగుతుందన్నారు. అదేవిధంగా ఆశ్రమంలో ఉన్న పిల్లలు బాగా చదువుకొని మంచి ఉన్నత స్థాయికి ఎదిగి దేశానికి సేవలు అందించాలని కోరారు. అదేవిధంగా గోదావరి ఖనికి చెందిన డాన్స్ మాస్టర్ సర్వేష్ తో పాటు డాన్సర్ వర్షిని కూడా పాల్గొని పిల్లల మధ్య దీపావళి వేడుకలు చేసుకున్నారు. ఇంకా ఈ కార్యక్రమంలో సిపిఐ జిల్లా కౌన్సిల్ సభ్యులు తోడుపునూరి రమేష్ కుమార్, అభ్యుదయ రచయితలు సంఘం రాష్ట్ర కార్యవర్గ సభ్యులు why Lenin, ఆశ్రమం నిర్వాహకులు వీరేంద్ర నాయకులు పాల్గొన్నారు. పోలీస్ అమరవీరులను స్ఫూర్తిగా తీసుకోవాలి. అమరవీరుల కుటుంబాలకు ఎల్లప్పుడూ అండగా ఉంటాం. ఫ్లాగ్ డేలో పోలీస్ కమిషనర్ అంబర్ కిషోర్ ఝా వెల్లడి. నిర్లక్ష్య వైద్యంకు తల్లి కడుపులోనే బలైన నవజాత శిశువు. గోదావరి ఖని సింగరేణి ఏరియా ఆసుపత్రిలో విషాదం. ఏసీఎంఓ కార్యాలయం ముందు కుటుంబ సభ్యులు ధర్నా. రామగుండం ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో ఘనంగా దీపావళి సంబరాలు. గోదావరిఖని పట్టణంలో ఆనందాల నడుమ దీపావళి సంబరాలు. కేదారేశ్వర వ్రతాలు జరుపుకుంటూ టపాసులు పేల్చుతూ తారాజువ్వల వెలుగుల నడుమ సంతోషంగా దీపావళి వేడుకలు. మంచిర్యాలకు చెందిన రవి కిరణ్ల ఆర్ట్స్ సంస్థ ఆధ్వర్యంలో ఉభయ తెలుగు రాష్ట్రాల స్థాయి షార్ట్ ఫిలిం పోటీల నిర్వహణ. సంస్థ నిర్వాహకులు ప్రభు కిరణ్ వెల్లడి. ఆశ్రమ పిల్లలకు పటాకులు, స్వీట్స్ అందించిన నాయకులు. ఫైట్ ఫర్ బెటర్ సొసైటీ అధ్యక్షులు మద్దెల దినేష్.